ద్విలింగ పుష్పాలు కలిగిన మొక్కలు ఏవి? ఫస్ట్ వన్ ఉమ్మెత్త మందార, సెకండ్ వన్ కొబ్బరి బొప్పాయి, థర్డ్ వన్ దోస సొర, ఫోర్త్ వన్ కాకర తాడి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. ద్విలింగ పుష్పాలు అంటే స్త్రీలింగం పుంలింగం. అంటే మనకి ఇక్కడ వచ్చేసరికి పుష్పాలు ఫ్లవర్స్ అండ్ అలాగే మనకి మొక్కల్లోకి వచ్చేసరికి కేశరావళి అండము వస్తాయన్నమాట. ఈ రెండు కలిగినటువంటి పుష్పాలని చెప్పమన్నారు. అంటే ఒకే మొక్కలో ఒకే పుష్పంలో రెండు పురుషలింగం ఆ స్త్రీలింగం, అంటే ఇక్కడ మనకి అండము అలాగే కేశరావళి ఈ రెండు ఉంటాయి. First one is the right answer, ఉమ్మెత్త మందార. ఈ ఉమ్మెత్తలోను అలాగే మందారలోను ద్విలింగ పుష్పాలు అయితే ఉండడం జరుగుతుంది. So next question, sixth question, మానవ దేహంలో అధిక శాతంలో గల మూలకం ఏది? ఫస్ట్ వన్ కార్బనం, సెకండ్ వన్ నత్రజని, third one hydrogen, fourth one oxygen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, oxygen. మానవ దేహంలో అధిక శాతంలో గల మూలకం oxygen. So next question, seventh question, పొగాకులో మొజాయిక్ వ్యాధికి కారణమగు సూక్ష్మజీవులు మరియు వ్యాధి వ్యాపించే విధానం ఏది? ఫస్ట్ వన్ శిలీంధ్ర గాలి మొలకలు, సెకండ్ వన్ బ్యాక్టీరియా మొలకలు, థర్డ్ వన్ వైరస్ కీటకాలు, ఫోర్త్ వన్ శిలీంద్రము గాలి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. రైట్ అయినా తప్పైనా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి అమ్మా. Third one is the right answer. పొగాకులో మొజాయిక్ వ్యాధికి కారణమగు సూక్ష్మ జీవి ఏది అంటే శిలీంద్రము అండి. సారీ గైస్, ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. ఒకసారి చూసుకోండి. వైరస్ కీటకాలు. మొజాయిక్ వ్యాధికి కారణమగు సూక్ష్మజీవులు ఏవి అంటే వైరస్లు. ఈ వైరస్ల వలన పొగాకులో మొజాయిక్ వ్యాధి అయితే వస్తుంది. అయితే ఈ వైరస్ వ్యాపించే విధానం ఏది అంటే కీటకాల ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తుందండి. ఓకేనా? So next question, eighth question, స్వచ్ఛమైన నీరు ఏది? ఫస్ట్ వన్ విద్యుత్ వాహకము విద్యుత్ వాహకము, సెకండ్ వన్ పాక్షిక విద్యుత్ వాహకము, థర్డ్ వన్ విద్యుత్ బంధకము, ఫోర్త్ వన్ విద్యుత్ నిరోధకము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అంటే స్వచ్ఛమైన నీరు విద్యుత్ వాహకమా, లేదా పాక్షిక విద్యుత్ వాహకమా, లేదా విద్యుత్ బంధకమా, లేదా విద్యుత్ నిరోధమా, ఇలా మనకి క్వశ్చన్ అన్నమాట. Third one is the right answer, విద్యుత్ బంధకము. స్వచ్ఛమైన నీరు అనేది విద్యుత్ బంధకము అండి. ఓకేనా? So next question, ninth question, రుచి కణికలు వీటిపై ఉండవు. First one fungiform papillae, second one foliate papillae, third one filiform papillae, fourth one circumvallate papillae. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, filiform papillae. రుచి కణికలు ఫిలిఫార్మ్ పాపిల్లేపై ఉండవు. So next question, tenth question, జలచక్రంలో అంతరాయం వీటికి దారితీస్తుంది. ఫస్ట్ వన్ తుఫాన్లకు, సెకండ్ వన్ అధిక వేడికి, థర్డ్ వన్ తీవ్రమైన గాలులకు, ఫోర్త్ వన్ వరదలు కరువులకు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, వరదలు కరువులకు. జలచక్రంలో అంతరాయం అనేది వరదలకు కరువులకు అయితే దారితీస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, లెవెన్త్ క్వశ్చన్, రక్తం గడ్డగట్టకపోవడం, అధిక రక్తస్రావం ఈ విటమిన్ లోపాన్ని సూచిస్తుంది. First one E vitamin, second one K vitamin, third one B twelve vitamin, fourth one B six vitamin. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, K vitamin. రక్తం గడ్డగట్టకపోవడం అలాగే అధిక రక్తస్రావం కే విటమిన్ లోపం వల్ల కలుగుతుంది. అయితే ఈ కే కే విటమిన్ అనేది సమృద్ధిగా ఉండడం వల్ల త్వరగా రక్తం గడ్డగడుతుంది, అలాగే అధిక రక్తస్రావం కూడా అరికడుతుంది. ఓకేనా? So next question, twelfth question, క్రింది వానిలో కాండ రూపాంతరము వేరు రూపాంతరాలు వరుసగా ఏంటేంటి? ఫస్ట్ వన్ బంగాళదుంప మరియు ఉల్లి, సెకండ్ వన్ ఉల్లి మరియు అల్లం, థర్డ్ వన్ బంగాళదుంప మరియు క్యారెట్, ఫోర్త్ వన్ బీట్రూట్ మరియు క్యారెట్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, బంగాళదుంప మరియు క్యారెట్. కాండ రూపాంతరము వేరు రూపాంతరాలు. బంగాళదుంప అనేది కాండ రూపాంతరం అండి. అంటే కాండం ద్వారా కాండము ద్వారా కాండం అనేది రూపాంతరం చెంది బంగాళదుంపలుగా మారుతాయి అన్నమాట. తర్వాత క్యారెట్ వచ్చేసరికి వేరు రూపాంతరము. ఇక్కడ క్యారెట్ వచ్చేసరికి మనకి వేరు రూపాంతరం అండి. మనకి ఈ క్వశ్చన్ని వేరే విధంగా కూడా అడగవచ్చు. ఏ విధంగా? మనము బంగాళదుంపలో మనం తినే భాగం ఏది అంటే ఏది రూపాంతరం చెంది మనం తినే భాగంగా బంగాళదుంపగా మారింది అంటే కాండం అండి. ఈ కాండ భాగాన్ని మనం తింటున్నాం. బంగాళదుంప అనేది కాండము, ఆ కాండం అనేది రూపాంతరం చెంది బంగాళదుంపగా మారింది. మనం తినేది దుంప అనేది కాండ రూపాంతరం. అలాగే ఇక్కడ క్యారెట్ వచ్చేసరికి వేరు రూపాంతరం అండి. వేరు దుంపగా రూపాంతరం చెంది ఆ రూపాంతరం ఏదైతే క్యారెట్ ఉందో దాన్ని మనం తింటున్నాం. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు? ఆ క్యారెట్ మనం తినే క్యారెట్ అనేది ఏది రూపాంతరం చెందింది అంటే వేరు భాగము. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? So next question, thirteenth question, బొద్దింక దేహానికి ఇరు పార్శ్వ భాగాలలో ఉండే చిన్న చిన్న రంధ్రాలు ఏవి? ఫస్ట్ వన్ నాసికా రంధ్రాలు, second one trachea, third one పాయు రంధ్రాలు, ఫోర్త్ వన్ శ్వాస రంధ్రాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, శ్వాస రంధ్రాలు. బొద్దింక దేహానికి ఇరు పార్శ్వ భాగాలలో అంటే పక్క పక్క భాగాల్లో ఉండే సైడ్స్, పార్శ్వము అంటే సైడ్స్, ఈ సైడ్స్ ఉండే చిన్న చిన్న రంధ్రాలు శ్వాస రంధ్రాలుగా పిలుస్తాము. Next question fourteenth question, Apis tincture దేనితో తయారవుతుంది? ఫస్ట్ వన్ తేనె, సెకండ్ వన్ తేనెటీగల విషం, థర్డ్ వన్ తేనెటీగల మైనం, ఫోర్త్ వన్ తేనెటీగల విసర్జితం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, తేనెటీగల విషం ద్వారా ఎపిస్ టింక్చర్ అనేది తయారవుతుంది. So next question fifteenth question, విటమిన్లకు సంబంధించి సరి కాని జతను గుర్తించండి. First one B one beri beri, second one B two glossitis, third one B three anaemia, fourth one B four pernicious anaemia. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అమ్మా, బి త్రీ అనీమియా. ఇక్కడ బి వన్ బెరీ బెరీ సరైనదే, అలాగే బి టూ గ్లాసైటిస్ సరైనదే, బి ఫోర్ పెర్నిసియస్ అనీమియా ఇది కూడా సరైనదే. ఇక్కడ బి త్రీ వచ్చేసరికి అనీమియా అనేది కరెక్ట్ కాదు, ఓకేనా? So next question sixteenth question, సూర్యుని నుండి వచ్చే అతి నీల లోహిత కిరణాలను అదుపులో ఉంచినది ఏది? First one carbon dioxide, second one nitrogen, third one ozone, fourth one వాతావరణంలోని తేమ. సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, ozone. సూర్యుని నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలను అదుపులో ఉంచినది ఏది అంటే ఓజోన్ పొర అండి, ఓకేనా? ఈ ఓజోన్ పొర అనేది లేకపోతే మనకి సూర్యుని నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలు మనపై పడి మనకి ఎన్నోటువంటి రోగాలు కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. ఏది కూడా సరిగా పనిచేయదు, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోజన్ వాయువును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? First one Joseph Priestley, second one Henry Cavendish, third one Lavoisier, fourth one Van Helmont. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, Henry Cavendish. Hydrogen వాయువును కనుగొన్న శాస్త్రవేత్త Henry Cavendish. So next question eighteenth question, ceiling fan రెక్కలలో ఉండే చలనం ఏది? ఫస్ట్ వన్ క్రమరహిత చలనము, సెకండ్ వన్ స్థానాంతర చలనము, థర్డ్ వన్ డోలనా చలనము, ఫోర్త్ వన్ భ్రమణ చలనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. భ్రమణ చలనం, అది భ్రమణం చేస్తూనే ఉంటుంది. సీలింగ్ ఫ్యాన్ రెక్కలలో ఉండేటువంటి చలనం ఏది అంటే భ్రమణం చలనం. ఓకేనా? So next question nineteenth question, haemoglobin ఇనుము హరితరేణువు డాష్. అంటే హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది, హరితరేణువులో ఏముంటుంది? ఈ క్వశ్చన్ అనేది భిన్న పరీక్ష. ఓకేనా? సో అంటే ఒకే దానికి సంబంధం అంటారు కదా, అటువంటిది. So options first one magnesium, second one potassium, third one calcium, fourth one mercury. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ మనకి క్వశ్చన్ ఏంటంటే హిమోగ్లోబిన్ ఇనుము అంటే హిమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది. ఓకేనా? అలాగే హరిత రేణువులో ఏముంటుంది? కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఒకటి ఆన్సర్ అవుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, మెగ్నీషియం. హిమోగ్లోబిన్లో ఇనుము ఏ ఏ విధంగా అయితే ఉంటుందో హరిత రేణువులో మనకి మెగ్నీషియం అనేది ఉంటుంది, మెగ్నీషియం అనే మూలకం ఉంటుంది. మనకి వేరేలా కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. హరిత రేణువులో ఉండేటువంటి మూలకం ఏది అంటే magnesium. So next question twenty eighth question, తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? First one Newton, second one Michael Faraday, third one Stephen Hales, fourth one Ingenhousz. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. చాలా క్లాసెస్ చేశాను, previous and practice bits videos చేశాను, ట్రిక్స్ వీడియోస్ చేశాను. ఇవన్నీ కూడా మీకు ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా మీరైతే మాత్రం చూసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను త్వరలోనే ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. సో మన ఛానల్కి మాత్రం మీ అందరూ సపోర్ట్ ఇచ్చేయండి. ఆన్సర్ వచ్చేసరికి ఇక్కడ మనకి సెకండ్ వన్, తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే మైకెల్ ఫారడే. ఈ మైకెల్ ఫారడే అనే అతను తీగ చుట్టలో అయస్కాంతాన్ని అటు ఇటు కదిలించినప్పుడు విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుందని గుర్తించారు. So first